హాయ్ అండి వెల్కమ్ టు ప్రవీణ్ జ్యోతి బ్లాగ్ ఈ వీడియో చూసిన వరకు లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్ మీ లివర్స్ ఒక కొత్త డిఫరెంట్ వంట అయితే చేస్తున్నానండి చికెన్ లివర్స్తో బిర్యానీ చేసిన చూసేయండి వీడియోలో సండే స్పెషల్ ముందు అయితే ఫ్రై చేసుకుంటానండి ఫ్రై చేయడానికి ముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే వేసి ఇది పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకుంటున్నాను తీసుకొచ్చుకున్న లివర్స్ అయితే శుభ్రంగా చేసి ఇవైతే పక్కకు పెట్టుకున్నానండి ఈ అల్లం వెల్లు పేస్ట్ అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి సండే స్పెషల్గా మీరేమంట చేసుకున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి నచ్చితే ఒక లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్ మీ బిర్యానీ చేస్తున్నాం కాబట్టి దీనిలోకి ఆయిల్ కానీ సారీ సారీ ఆయిల్ కాదు తో బిర్యానీ చేస్తున్నాను కాబట్టి ఉల్లిపాయలు కానీ పచ్చిమిర్చి కానీ వేసుకోలేదండి ఉల్లిపాయ పచ్చిమిర్చి రైస్లోకి అయితే వేసుకుంటాను ఈ లివర్స్ని ఓల్ని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేసి ఇది ఫ్రై అయితే ఇలా చేసుకుంటానండి ఈ లివర్స్లో వాటర్ బయటకు రావడానికి కొద్దిగా అయితే సాల్ట్ వేసుకుందాం తొందరగా మగ్గుతాయి లివర్స్ అనేవి సాల్ట్ వేసుకుని ఉడికించుకుంటే లివర్స్లో ఉన్న వాటర్ అయితే బయటకు వచ్చి ఈ లివర్స్ అనేవి తొందరగా మగ్గుతాయండి మగ్గిన తర్వాత మనం తినే కారాన్ని బట్టి కారం అయితే వేసుకోవాలి నేను వేసుకున్న సాల్ట్ అయితే సరిపోయింది కారం అయితే రెండు స్పూన్ల కారం వేసుకున్నాను వేసుకొని ఈ లివర్స్ని దగ్గరకు వచ్చేవరకు అయితే ఫ్రై చేసుకోవాలండి ఈ దగ్గరకు ఇలా ఫ్రై చేసుకొని లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసి ఈ లివర్ ఫ్రై అనేది పక్కకు తీసుకోవడమే బిర్యానీ అయితే చేసుకుంటున్నానండి బిర్యానీ కోసం బిర్యానీ మసాలాలు అన్నీ తీసుకున్నా రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే తీసుకున్నాను ఆయిల్ వేడిగైన తర్వాత బిర్యానీ మసాలాలు ఈ ఆయిల్లో వేసి అయితే ఫ్రై చేసుకుంటున్నానండి లివర్స్తో ఎప్పుడు కర్రీలాగా కాకుండా ఇలా బిర్యానీలాగా ఒకసారి ట్రై చేయండి చాలా రుచిగా ఉంటుంది మసాలాలు వేడి వేగిన తర్వాత దీనిలో ఒక మీడియం సైజు ఉల్లిపాయ వేసుకున్నాను ఒక మూడు పచ్చిమిర్ సూటి వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకున్నా ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనే ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి ఇది ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోనే కొత్తిమీర పుదీనా కూడా సన్నగా కట్ చేసి వేసుకున్నానండి ఇది కొంచెం సేపు ఫ్రై చేసుకొని దీనిలోకి ఒక స్పూన్ బిర్యానీ మసాలా వేసుకున్నాను బిర్యానీ మసాలా వేసుకొని బాస్మతి బియ్యంతో అయితే ఈ బిర్యానీ అయితే చేస్తున్నానండి ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ అయితే తీసుకున్నాను మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్ మీ ఎసర కూడా తీసుకున్న తర్వాత రుచికి సరిపడే సాల్ట్ కూడా వేసుకున్నానండి వేసుకొని దీనిలో అయితే రైస్ వేసుకున్నాను రైస్ వేసిన క్లిప్ అయితే మిస్ అయిందండి రైస్ వేసుకొని ఉడికించుకుంటే బిర్యానీ అనేది మనకి రెడీ అవుతుందండి రెడీ అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న లివర్ ఫ్రై అయితే ఉంది కదా దీన్ని ఒకసారి కలబెట్టుకొని ఇలా చిన్నది గ్రీన్ ఒకటి తీసుకొని దానిలో అడుగు భాగంలో ఈ లివర్ ఫ్రై వేసుకోవాలి లివర్ ఫ్రై వేసి దీనిపై నుంచి బిర్యానీ వేసి కొంచెం అదును అదుముకొని ప్లేట్లోకి తీసుకుంటే మనకి చికెన్ లివర్ ఫ్రై బిర్యానీ రెడీ అయినట్లేదండి మనం బిర్యానీ తీసుకున్నప్పుడు ఇలా ఒత్తుకుంటూ ఒత్తుకుంటే గిన్నె షేప్లో అయితే ఈ బిర్యానీ పడుతుంది మనకి ప్లేట్లో మన చికెన్ లెవర్ ఫ్రై బిర్యానీ అయితే రెడీ అయిందండి దీనిలోకి నిమ్మకాయ కొద్దిగా ఆనియన్స్ కూడా తీసుకున్నాము ఈ బిర్యానీ చేయడం అయిన తర్వాత అయితే పిల్లలతో ఇలా తినేసామండి మధ్యాహ్నం అన్నం అయితే తినేసాము ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్ నచ్చితే ఒక లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ なんだ